Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే చింతకాయ చట్నీ, సంవత్సరానికి ఒకేసారి దొరికే ఆకుకూర తుమ్మికూర పప్పు అయితే చూపించబోతున్నాను. ఇక్కడ నేను 2 తుమ్మికూర కట్టలు తీసుకుంటున్నాను. ముందుగా కుక్కర్లోకి 2 కప్పుల కందిపప్పు, 1 కప్పు శనగపప్పు వేసి 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకొని ఉడికేటప్పుడు పొంగకుండా ఉండడానికి నూనె, మంచి కలర్ కోసం పసుపు వేసి పప్పు మెత్తగా అయితే ఉడికించుకోవాలి. మనం పప్పు స్టవ్ మీద పెట్టేటప్పుడే మరో గిన్నెలో కూడా నీళ్ళు తీసుకొని ఇంకో స్టవ్ పైన అయితే నీళ్ళు వేడి చేసుకోవాల్సి ఉంటుంది. తుమ్మికూర కాడలు కాకుండా ఆకులు మాత్రమే తుంచుకొని 3-4 సార్లు మనం మంచిగా కడుక్కోవాలి. ఈ ఆకుకూర మనకు వర్షాకాలంలోనే దొరుకుతుంది కాబట్టి మట్టి చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు చింతకాయల్ని నేను చట్నీకి అలాగే పప్పు కోసం అయితే తీసుకుంటున్నాను. పావు కిలో చింతకాయలు అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. చింతకాయ పులుపు బట్టి మనం క్వాంటిటీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చింతకాయ పొట్టు మొత్తం పీల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మనం పైనుండి ఇలా పొట్టు మాత్రం గిరేసుకుంటే చాకుతో సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ఇలా శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుంది. మనం ముందుగా స్టవ్ పైన నీళ్ళు అయితే వేడి చేసుకున్నాం కదా, ఆ నీళ్ళు ఇక్కడ మరుగుతున్నాయి. ఈ మరుగుతున్న నీళ్ళల్లోకి ఆకుకూర పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఆకుకూర నీళ్ళల్లో ఉంచేసి ఆ తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింతకాయ, పప్పుకు చట్నీకి సరిపడని పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసి పేస్ట్ చేసుకోవాలి మనం. ఇందులో నుండి పప్పుకు సరిపడా అంత చింతకాయ అయితే తీసి పక్కన ఉంచుకొని మరో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చట్నీలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. కొంచెం నూనె వేడయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసి మనం రుద్ది పెట్టుకున్న చింతకాయ చట్నీని దీంట్లో వేసి కలుపుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదా చట్నీ ప్రాసెస్ కూడా, అంతే రుచిగా అయితే ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇక్కడ మనకి పప్పు కూడా ఉడికిపోయింది. మిక్సీ చేసి పెట్టుకున్న చింతకాయ, మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఆకుకూర, అది వేసి గరిటెతో కలుపుకుంటే సరిపోతుంది. పప్పు గుత్తితో అయితే రుద్దాల్సిన అవసరం ఉండదు. ఎవరికైనా పప్పులో ఆకుకూర కనబడడం ఇష్టం లేని వాళ్ళైతే పప్పు గుత్తితో అయితే రుద్దేసుకోవచ్చు. ఇప్పుడు మనకి పప్పు ఇక్కడ చిక్కగా ఉంది కదా, దీన్ని లూజ్ చేసుకోవడానికి అయితే నేను పైనుండి వేడి నీళ్ళు అయితే పోస్తున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పప్పునైతే మరిగించుకోవాలి. ఈ మరుగుతున్న పప్పులోకి మనం ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఎక్కువ వేసి పోపు పెట్టుకుంటే చాలా రుచిగా అయితే ఉంటుంది. అంతే సింపుల్గా మనకు ఇయర్లో ఒకసారి వచ్చే ఈ ఆకుకూర తుమ్మికూర పప్పు చాలా రుచిగా అయితే ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళకు కూడా మీరు ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగా నచ్చుతుంది.
దించే ముందు కొద్దిగా కాడలతోనే కట్ చేసుకున్న కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుంటే మనకి ఇక్కడ తుమ్మికూర పప్పు రెడీ అయిపోయినట్టే. చాలా మంచి కలర్ఫుల్గా అయితే ఉంది కదా ఈ పప్పు. మీకు కూడా నచ్చింది కదా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.